ఈరోజు మేము ఇక్కడ బోర్డు మీటింగ్ సమావేశం జరిగింది. ఈరోజు కావాలని ఆ తల్లికి ఇష్టమైన శుక్రవారం రోజు మేము ఈ మీటింగ్ పెట్టుకున్నాం. ఈ మీటింగ్ విషయాలు మీకు తెలియపరచాలి కాబట్టి మేము ప్రతి త్వరలో రాబోయే భవానీలు భవానీల మాల విరమణ రేపు డిసెంబర్ పదకొండు నుంచి పదిహేను దాకా, మరి మీరంతా దసరాలో కనుక అంతా కూడా ఎలా చూశారట, తండోపతండలుగా ఆ భవానీ మాతలు కానీ భవానీలు కానీ వస్తారు. దానికి మళ్ళీ సేమ్ దసరా ఉత్సవాలకు మళ్ళీనే మనం అన్ని ఏర్పాట్లు చేసుకోవాలి, అన్ని డిపార్ట్మెంట్లు కలుపుకొని ఆ విషయాల మీద ఎక్కువ పాయింట్లు ఉన్నాయి. అలాగే జనరల్ పాయింట్ మా మాకు ఈ టెంపుల్ మీద ఉన్న షాపులు కానీ ఆ పాటలు కానీ వాళ్ళు ఎవరెవరికి ఎంతకెంతకు ఇచ్చాము ఏం డీటెయిల్స్ అన్నీ కూడా మా దేవాలయం నుంచి మా అందరికి కూడా తెలియపరిచారు వాళ్ళు. అవన్నీ ఓకే చేయడం లేకపోతే కొన్ని పరిశీలించడం ఇవన్నీ జరిగింది. అలాగే ఎన్నో విషయాలు వచ్చినాయి. కింద షాపులు కానీ అక్కడ ఎలా ఉండాలి, ఎలా బోర్డులు ఉండాలి, మనం కేర్ ఎలా తీసుకోవాలి, శుభ్రం ఎలా ఉంచాలి, బెటర్మెంట్గా ఎప్పటికప్పుడు ఈ మారుతున్న కాలాన్ని బట్టి మారుతున్న భక్తులు సంఖ్య పెరుగుతున్నాన్ని బట్టి అనే ఉద్దేశంతో మేమంతా కూడా ఎన్నో విషయాల మీద మాట్లాడుకోవడం జరిగింది. అవన్నీ కూడా మరి ఇంజనీర్లు అంతా ఇక్కడే ఉన్నారు. ఆల్మోస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళందరూ కూడా అన్ని డిపార్ట్మెంట్ ఏఈఓలు మరి అన్ని డిపార్ట్మెంట్లు ఉన్నారు ఆల్మోస్ట్. అందరినీ వివరణ తీసుకున్నాం. మేము అడిగిన ప్రశ్న అంటే కూడా మాకు సమాధానం చెప్పారు. మా సభ్యులందరూ కూడా తృప్తి పడ్డారు. మా వాళ్ళు కూడా కొన్ని ప్రశ్నలు వేశారు వాళ్ళకుండే డౌట్లని. మరి మేము కూడా అన్ని పరిశీలించి ఈ ఇరవై రోజుల్లో మేము అన్ని తిరిగి చూసాం. మేము చాలా విషయాలు మా ముందుకు వచ్చిన విషయాలను కూడా మేము అడిగాం. ముందు ముందు వాటన్నింటి కూడా బెటర్మెంట్గా చేయాలి, ఇలా ఉండాలి, మనం ఇలా నడవాలి. ఆల్మోస్ట్ ఈ సిబ్బంది జరిపిస్తుంది. మొన్న ఎంత రిచ్గా మనం ఈ దసరా ఉత్సవాలను ఎంత పేరు వచ్చిందో మీ అందరికీ తెలుసు. మీ అందరి సపోర్ట్తో కూడా, మీ అందరి పబ్లిసిటీతో కూడా అలాగే మళ్ళీ మనం జరుపుకోవాలని అన్ని ఏర్పాట్లు కూడా మనం చేయబోతున్నారు. పది రోజుల్లో స్టార్ట్ అవుతుంది ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ కానీ అందరూ కూడా పది రోజులు మళ్ళీ కూడా ఆఫీసర్తో పోలీస్ కమిషనర్, కలెక్టర్ గారు అందరితో కూడా ఒక మీటింగ్ పెట్టుకోబోతున్నాం. పెట్టుకుని ముందు మనం ముందు ఉన్న కార్యక్రమం అది తక్కినేని జనరల్గా టెంపుల్ మీద ఉన్నాయన్నీ కూడా మాట్లాడుకున్నాం. సైన్ బోర్డులు అని కానీ, లేకపోతే వాష్రూమ్స్ బోర్డులు కానీ, లేకపోతే భక్తులకి ఏ ఇబ్బంది లేకుండా ఎలా చేయాలి, వాటరు, టెంట్లు, లైటింగు, బ్రహ్మాండంగా వెయిటింగ్ రూమ్స్ అన్నీ కూడా అన్ని విషయాలు చర్చించుకున్నాం వన్ బై వన్. వాటికి ఎంత ఖర్చు అవుద్ది వివరణ ఇచ్చారు క్లియర్గా ఇంజనీర్లు. సుమారుగా మళ్ళీ టెండర్ పిలుస్తాం జరుగుద్ది. అంతా కూడా ఎవరికో నా ఇష్టం వచ్చినాడుకో, ఈవో గారికి ఇష్టం వచ్చినాడుకో, లేకపోతే కోటేశ్వర ఇష్టం జరగదు. ఇక్కడ పక్కాగా పిలిచి పర్మనెంట్గా పక్కాగా వేసేవాళ్ళు సీనియర్స్ని చూసి ఇద్దామన్న ఆలోచనలో జరిగింది. అలాగే కొన్ని చాలా కొత్త విషయాలు కూడా లాస్ట్లో మరి నేను కొన్ని ప్రవేశపెట్టాను. చైర్మన్కి చాలా చివరిలో ఉంటాయి చేయాలని మరి మాకు ఈ దేవస్థానానికి ఆ తల్లి సంబంధించిన దేవాలయం ఉంది వంద కోట్ల పైన, ఇదే బందర్ రోడ్లో పన్నెండు పదమూడు కిలోమీటర్లు స్ట్రైట్ ఇక్కడి నుంచి తిన్నంగా పోరంకి వెళ్తుంది. ఒక బస్సు అక్కడికి వేయాలని, అక్కడ వేద పాఠశాల ఉంది ఏడు ఎకరాల పొలంలో, అలాగే గోశాల ఉంది, అది అక్కడ మనకి ఆస్తి ఉంది కదా, ఆల్రెడీ బందర్ రోడ్లో ఇదివరకు బస్సు ఉండేది అని అన్నాను. మా సభ్యులంతా కూడా డన్ అన్నారు. అది విరాళంగా ఎవరి దగ్గర ఉన్న బస్సు అడిగి తీసుకుని మరి పర్మిట్లు అవన్నీ కూడా ఆర్టీఓ డిపార్ట్మెంట్ ఇవ్వాలి మనకి, అది ఆ బస్సు తిరగాలంటే అది ఒక ప్రపోజల్ పెట్టాం. ఆ నెక్స్ట్ మరి టెంపుల్ మీద ఇక ఉండ షాపులు ఎవరైనా సరే బోర్డులు పెట్టాలి, పట్టిక ఉండాలి, భక్తులకి ఇబ్బంది లేకుండా ఎక్కువ రేట్లకి అమ్మకుండా పగటిబందీగా ఉండాలనుకున్నాం. మరి మేము కూడా రెండు షాపులు రన్ చేయాలని దేవాలయం తరపున ఆ రెండు షాపుల్లో కూడా పట్టిక పెట్టి మన మనుషులను పెట్టి మరి వీళ్ళు వచ్చి మనకి పేర్లు ఇచ్చి పని చేస్తారు. ఎవరో మన డబ్బులు కౌంటింగ్ అప్పుడు వచ్చే వస్తారు కదా వాళ్ళు, సేవాదారులు, వాళ్ళని ఇద్దరు ముగ్గురు తీసుకుని ముందుగా ఒక నెల ముందు తీసుకుని వాళ్ళ సపోర్ట్కి అందిస్తానికి దేవాలయం ఒకరిని పెట్టి పగటిబందిగా ఆమెకి ఇష్టమైన నెంబర్ ఒక ఒక తొమ్మిదనో లేకపోతే ఒక ఐదనో పెట్టి అనౌన్స్ చేసుకుంటూ అలవాటు చేద్దామని భక్తులకి అన్ని వస్తువులు దాంట్లో ఉండేటట్టుగా అలా చేస్తే కొంత కంట్రోల్ అవుద్దని మా ఉద్దేశం. అలా పెడదామనే ఒక ఆలోచన మాకుంది. షాపులు భక్తుల కోసం అది కూడా రకాల రష్లో ఉంటాం, మైకులు మాత్రం ఉంటాం, ఏం వినపడదు, ఎవరిని అంటే సిబ్బంది అంతా బిజీగా ఉంటారు వాళ్ళు. అందుకని వాళ్ళందరికీ వాళ్ళు చూసుకోవడం వీలుగా సైన్ బోర్డులు మంచి అందంగా నీట్గా శివ పక్కాగా దాని మీద చర్య తీసుకోవాలని చెప్పి కూడా మేము అందరం కూడా ఈఓ గారు సూచించాం. దాని మీద మనకు రూల్ ఉంది, మేము ఎప్పుడు అవసరమైతే అప్పుడు తీసేస్తాం అన్నట్టుగా ఆర్డర్ ఇచ్చారు వీళ్ళు. అప్పుడు కావాలంటే కుదిస్తాం, తగ్గిస్తాం, లేకపోతే తీసేస్తాం, మేము ఇచ్చిన ప్లేస్లో మీరు పెట్టుకోవాలి. అదే విధానంగా పైన నా నాకు తెలిసి మరి ఆల్రెడీ మొన్న ఇరవై తొమ్మిది లక్షలకి ఒక పాట కూల్ డ్రింక్స్ను వాటర్ బాటిల్కి ఇచ్చాం ఓం దగ్గర. అది కూడా మా సభ్యులు వద్దు, అడ్డే అవుతుంది, మనకి ఇబ్బందిగా ఉంటుంది, ప్లీజ్ వీలైతే స్టాప్ చేసేయమని చెప్పారు అందరూ. ఓకే డన్ అన్నాం. మరి అది కూడా వీలైనంత వరకు మరి ఆయన సంతకాలు అయితే నేను పెట్టాను ఆ రోజు నాకు తెలియక. మరి ఇప్పుడు మా మెంబర్ని వెరిఫై చేసి ఆ పాట దగ్గర ఉన్నాడు ఇరవై తొమ్మిది లక్షలకి. దాన్ని కూడా ఇప్పుడు ఎందుకంటే కమిషనర్ గారి దగ్గర నుంచి సైన్ రావాలి, అవ్వాలి, ఇవ్వాలి, ఆపచ్చు అని చెప్పి అంటున్నారు కాబట్టి వీలైతే ఉండటానికి ఇల్లేదు అనే లైన్లో వచ్చాం కాబట్టి క్రమంగా బిగించేసి ఏ షాపు లేకుండా చేస్తానికి మా ప్రయత్నం చేస్తాం. ఎందుకంటే మీకు తెలుసు కదా, రకరకాలుగా షాపుల వాళ్ళు కోర్టులకు వెళ్తారు, రకరకాలు ఉంటాయి. ఇప్పటికే కింద షాపులు ఇస్తే అవన్నీ కోర్టులకు వెళ్ళారు, అది త్వరలో అవన్నీ దగ్గరలోకి వస్తున్నాయి. మరి మనం గబిక్కి అనుకోగానే జరగదు, యూఎల్ కానీ చైర్మన్ కానీ కమిటీ అనుకోని జరగవు, కోర్టులు కోర్టులుగా ఆదిస్తారు, చట్టం ఉంది ఇక్కడ. దాని ప్రకారం వెళ్ళి అవి ఇక నుంచి మరి ముందు ముందు వచ్చే లక్షల మంది భక్తుల కోసం ఇవాళ మీరు చూస్తున్నారు ఎన్నో ఏళ్ల నుంచి గ్రాడ్యువల్గా ఈ టెంపుల్ ఎంత పెరుగుతుందో. మరి ముందు ముందు ఆర్డినరీ రోజుల్లో కూడా లక్ష వచ్చే అవకాశం ఉంది. అప్పుడు మనం ముందుగానే కళ్ళు తెరిచి ఇప్పుడు ఈ షాపులు అయ్యి ఉండకూడదు, ప్రైవేట్ షాపులు అయ్యి ఉండకూడదు, వాళ్ళందరికీ ఇవ్వాలి, భక్తులకి షాపులు కావాలి కాబట్టి కింద ఒక ఫ్లోర్లో కేటాయించడం జరుగుద్ది. ఆ ఫ్లోర్లో వాళ్ళు వాళ్ళు వెళ్ళిపోవాల్సిందే. అంతేగాని నీకు ఇక్కడ నీకు ఇక్కడ అనే రూల్ పెట్టి రాసి ఎక్కడా కూడా ఇవ్వలేదు ఎప్పుడు కూడా. నేను ఆల్రెడీ చదివాను, షాపులకి కుదించుకోవచ్చు, మార్చొచ్చు మన అవసరాన్ని బట్టి. ఆ పద్ధతిలో మారుద్దాం అనుకుంటున్నాం.
ఈరోజు శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి దేవస్థానానికి సంబంధించిన ధర్మకర్తల మండలి సమావేశం, మొదటి సమావేశం ఈరోజు చేసుకోవడం జరిగింది. చైర్మన్ గారు చాలా వివరంగా అన్ని విషయాలు మీకు చెప్పడం జరిగింది. మేజర్గా మనకు ఒక ఇరవై నాలుగు అంశాల మీద డిస్కషన్ చేశాము. దాంట్లో పద్దెనిమిది అంశాలు పూర్తిగా మనకు ఇంజనీరింగ్ సంబంధించిన విషయాలు, రాబోవు భవానీ దీక్షల విరమణకు సంబంధించి, ప్లస్ ఆన్గోయింగ్ వర్క్స్లలో ఏమేమి ఉన్నాయో దాని గురించి, అదేవిధంగా ఒక రెండు టెంపుల్ అడాప్టెడ్ టెంపుల్ ల్యాండ్స్ ఎట్లా యూటిలైజ్ చేసుకోవాలి, అదేవిధంగా అన్నప్రసాద వితరణలకు సంబంధించిన ఒక రెండు అంశాలు, ఆ విధంగా ఈ లీజెస్కి సంబంధించిన షాప్స్ గురించి ఒక రెండు విషయాలు, అంటే టోటల్గా ఇరవై నాలుగు అంశాలతోటి ఈరోజు సుదీర్ఘ విచారణ చేయడం జరిగింది. అందరూ సభ్యులు కూడా వారు వారు సుదూర ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు, లోకల్ వాళ్ళు కూడా ఉన్నారు. టోటల్గా టెంపుల్లో జరుగుతుండే అభివృద్ధి కార్యక్రమాలు ఏంటి, మౌలిక వసతులు ఏం కల్పిస్తున్నాము, ఇంకా దీన్ని మెరుగ్గా ఏ విధంగా చేయాలి, రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు ఏమైతే మనకు ఆ దిశ దశ నిర్దేశం చేస్తున్నారో దాని ప్రకారంగా మనం ఎక్కడి దాకా ఉన్నాము, ఒకవైపు భక్తుల భద్రతను, ఒకవైపు మౌలిక వసతులు, సౌకర్యాలు, ప్రసాదం క్వాలిటీ, అన్నప్రసాదము అన్లిమిటెడ్గా చేసుకుంటూ టెంపుల్కి సంబంధించిన ఆదాయాన్ని కూడా మంచిగా పెంచుకుంటూ రాష్ట్రంలోనే తిరుమల తిరుపతి దేవస్థానం తర్వాత మనకు రాజధాని ప్రాంతంలో ఉండే ఈ యొక్క దేవాలయం ఆదాయం కూడా పెంచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది అని చెప్పేసి మాట్లాడుకుంటూ, అదేవిధంగా భవానీ దీక్షల విరమణ రేపు జరగబోయే ఈ భవానీ దీక్షల విరమణ మనకు డిసెంబర్ లెవెన్త్ నుంచి ఫిఫ్టీన్త్ దాకా గతంలో కన్నా భిన్నంగా చేసుకోవడానికి ముందస్తు ప్రణాళిక ఇంజనీరింగ్ అధికారులు కావచ్చు, సంబంధిత ఏఈఓస్, సూపరింటెండెంట్ అందరికీ కూడా ముందుగానే చెప్పడం జరిగింది. రేపు అలాగే కమిషనర్ ఆఫ్ పోలీస్ గారు, కలెక్టర్ గారితో కూడా ముందస్తుగానే మనం మాట్లాడుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు గతంలో చూస్తూ ఉన్నారు, రీసెంట్గా కూడా చూశారు, ఎక్కడికక్కడ దేవాలయాల్లో భక్తులు రద్దీ పెరుగుతుండే క్రమంలో ఆ భద్రత కావచ్చు, సేఫ్టీ ప్రికాషన్స్ గాను అవన్నీ కూడా ముందుగానే తీసుకుంటే తప్ప మనం అక్కడ సక్సెస్ కాలేం. కాబట్టి ఏది ఏమైనా అన్నీ కూడా అమ్మవారే నడిపిస్తారు. అమ్మవారి మీద భారం పెడుతూ మనం చేయబోయే పనిని అడ్వాన్స్గా చేసుకుంటూ ముందుకు వెళ్ళాలని చెప్పేసి ఈరోజు యొక్క మా ధర్మకర్తల మండలి సమావేశంలో అన్ని విషయాలు కూడా చర్చించుకోవడం జరిగింది. తప్పకుండా రాబో రోజుల్లో దేవాలయానికి సంబంధించి మనకు ఏదైతే దుర్గా ఘాట్ దుర్గా నగర్ కనకదుర్గా నగర్ ఉందో దాన్ని మేజర్గా మనకు డెవలప్మెంట్ చేసుకోవాలనే ఉద్దేశంతో నిన్న మొన్ననే మేము చైర్మన్ గారితో కలిసి కనకదుర్గా నగర్లో ఒక సెంట్రల్ రిసెప్షన్ సెంటర్ కూడా ఓపెన్ చేయడం జరిగింది. రాను రాను భవిష్యత్తులో ఘాట్ రోడ్ల మీద బరువు తగ్గించాలి. కేవలం స్పెసిఫిక్ పర్సన్స్ కొంతమంది విఐపీస్కు, స్టాఫ్కు, అర్చక వాళ్లకు మాత్రమే పైకి వెళ్ళేటట్టు, రిమైనింగ్ భక్తులందరూ కూడా కనకదుర్గా నగర్ వైపుగా వచ్చి అక్కడ ప్రసాదం కావచ్చు, సేవ సమాచారం కావచ్చు, ఆర్జిత సేవ టికెట్ల గురించి కావచ్చు, అన్ని విషయాలు మనకు కనకదుర్గా నగర్ వైపు నుంచి తీసుకునేటట్టు మేజర్గా మనం అక్కడే ఆ పైన ఎక్కువ రద్దీ తగ్గించడం కోసం కింద నుంచి మనం పంపిస్తున్నాము. ఇదే విధంగా రాబో రోజుల్లో మనకు భవానీ దీక్షలు అయిపోగానే ఈ మాస్టర్ ప్లాన్ మీద కూడా ఒక డిస్కషన్ చేసుకొని, ఇప్పటికే చాలా కాలాతీతమవుతుంది కాబట్టి ఇంకా వర్క్స్ అన్ని కూడా స్పీడప్ చేసి అతి త్వరలో మనం భక్తులకు కూడా మంచి మంచి ఇక్కడ కట్టడాలు మరి సౌకర్యాలవంతమైనటువంటి ఆ మనకు క్యూ కాంప్లెక్స్ కావచ్చు, అదేవిధంగా ఎలివేటెడ్ సంబంధించిన కావచ్చు, అదేవిధంగా అమ్యూనిటీస్ కావచ్చు, ఆ మల్టీ పర్ప మల్టీ కార్స్ ఏదైతే బిల్డింగ్ ఉందో అది కూడా, అట్లాంటివన్నీ కూడా కొద్దిగా బడ్జెట్తో కూడుకున్నది, ప్లాన్తో కూడుకున్నది కాబట్టి ఇవన్నీ కూడా రాబో రోజుల్లో చేసుకుంటాం. ముందు మా ముందు ఉండే అత్యవసరమైన వర్క్ వచ్చేసి భవానీ దీక్షల విరమణ, దీని మీద ప్రత్యేకమైన దృష్టి పెడుతున్నామని చెప్పేసి మీ అందరికీ తెలియజేసుకుంటున్నాం.
Thank you for watching the video and please subscribe Virat Media. For more updates, click on the bell icon.